Hello, welcome to Politikos. This is Narasimha. నిన్న గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కూడా భారతమాత ఫౌండేషన్ వారు భారతమాత మహాహారతి ప్రోగ్రామ్ని అయితే ఘనంగా నిర్వహించారు. ఇక దీనికి సంబంధించి కూడా హారతి సందర్భంగా కూడా కొంత బాణసంచను అయితే కాల్చడం జరిగింది. ఈ బాణసంచ కాల్చే సమయంలో బాణసంచ పైకి వెళ్ళి దాదాపుగా వెనక్కి వచ్చి బోట్లలో పడడంతో కొంత అపశృతి ఏర్పడింది అని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా ఒక ప్రమాదమే చోటు చేసుకుంది. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా కూడా ఈ పీపుల్ ప్లాజా గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి కొంత విషాదం అయితే నెలకొందనే చెప్పాలి. ఇక భారీగా బోట్లలో రెండు బోట్లలో మంటలు ఏర్పడడంతో ఒక్కసారిగా ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది కూడా కొంత తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే నిన్న సండే కావడంతో ఎక్కువ మంది ప్రజలైతే ఈ ప్రోగ్రాంకి అయితే వచ్చారనే చెప్పాలి. దీనికి సంబంధించి హార్దిక హార్దిక్కి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమక్షంలో కొంతమంది ప్రముఖులు కూడా ఇక్కడికి హాజరయ్యారు. ఇక దీంతో ఈ హారతి ఇచ్చే సమయంలో పూర్తిగా ఈ పటాకులను పేల్చడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా భారీగా మంటలైతే వ్యాపించాయనే చెప్పాలి. ఇక బోట్లో కూడా దాదాపుగా పది మంది ఉన్నట్లు తెలుస్తుంది. ఈ పది మందిలో కొంతమందికి తీవ్రంగా గాయాలయ్యాయి. మరొక ఒక వ్యక్తికి అయితే దాదాపు గణపతి అనే ఒక వ్యక్తికి, ఆంధ్రకి సంబంధించినటువంటి ఈ వ్యక్తికి ఎనభై శాతం అయితే శరీరం కాలినట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. ఇంకా కొంతమందికి అయితే కంట్లో నిప్పురవ్వలు పడడం వల్ల వారు సరోజిని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నారు. మన మరికొంతమంది గాంధీ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఇటు ఇక యశోద హాస్పిటల్లో కూడా హుటాహుటిన కొంతమంది తరలించినట్టుగా చెప్తున్నారు. దాదాపుగా కూడా ఇద్దరైతే పరిస్థితి కాస్త విషమంగా ఉందని కూడా చెప్పిన నేపథ్యంలో మరొక ఘటన అయితే ఇక్కడ చోటు చేసుకుంది. రాత్రి ఏదైతే ఈ ఘటనకు సంబంధించి కూడా రాత్రి ఈ ఘటనకు సంబంధించి కూడా అజయ్ అనే వ్యక్తి అబ్బాయి మిస్ అయినట్టుగా కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడికి వారు ఆందోళన చేస్తున్నారు. మా అబ్బాయి అజయ్ బీటెక్ చదువుతున్నాడు, ఇరవై రెండేళ్ల వయసు ఉంటుంది. రాత్రి నేను ఈ బోట్లో మిస్ అయ్యాడు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో వారి దగ్గరికి వెళ్దాం. ఈ ఘటనకు సంబంధించి మరి అధికారులు ఇచ్చినటువంటి లెక్కలతో పాటు మరి ఈ అధికారి ఈ అబ్బాయి అజయ్ ఎలా మిస్ అయ్యాడు, అసలు ఈ సంఘటనకు మరి ఇంతవరకు బయటికి రాలేదు, ఇక్కడికి వచ్చి కాస్త ఆందోళన జరుగుతుంది, వారు కూడా ఏరుస్తున్నారు, లబో దిబో మంది మొత్తుకుంటున్నారు పేరెంట్స్. వారితో కూడా మాట్లాడదాం. అసలు ఈ ఘటనకు సంబంధించి ఎంతమంది మిస్ అయ్యారు ఏంటి అనేటువంటి అంశాలను కూడా వారితోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు సార్?
నా పేరు చిక్కా దేవదాస్ అన్న. ఈ
సో నిన్న జరిగిన ఈ ఘటనకు సంబంధించి అసలు అజయ్ ఆనవాళ్ళు ఏమైనా కనపడ్డాయి సార్?
ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఒక ఆనవాళ్ళు కూడా ఈ వాళ్ళు వీళ్ళ శాఖ వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళు కానీ ఇంకా సెర్చ్ చేస్తారు తప్ప ఇప్పటిదాకా ఎలాంటి ఆనవాళ్ళు చెప్పలేదు సార్. ఆ తల్లిదండ్రులు నిన్న నుంచి రాత్రి నుంచి ఇప్పటిదాకా అందరూ వచ్చారు, మా బంధువులు వీళ్ళంతా చాలా వచ్చి ఇప్పటికి కూడా ఒక ఇప్పుడు నిన్న భారతమాత ఫౌండేషన్ ద్వారా చేసిన కార్యకర్తలు కానీ ఆ నిర్వహించిన కార్యకర్తలు కూడా ఇప్పుడు కూడా ఎవరు ఇక్కడ ఎంబడలేరు సార్.
అదే బాధాకరమైన విషయం. ఇక మిస్ అయినటువంటి ఆయన వెంబడి ఎవరైతే ఇద్దరు పిల్లలు ఉన్నారో, రాఘవేంద్ర ఇంకో పిల్లలు, వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు వెంబడి ఉంటారు కానీ వాళ్ళతో మాత్రం మాట్లాడిస్తలేరు. పిల్లల ఈ మిస్ అయినటువంటి తల్లి ఆయన తల్లిదండ్రులతో కూడా మాట్లాడిస్తారు, మాతో కూడా మాట్లాడిస్తలేరు. దీనికి పూర్తి బాధ్యత కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ యొక్క పర్యాటక శాఖ వాళ్ళు కూడా దీని గురించి చూడవలసిన అవసరం ఉంది.
సో అధికారులకు కానీ ఇటు నాయకులకు కానీ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారా దీనికి సంబంధించి?
ఇన్ఫర్మేషన్ అధికారులకు పోయింది సార్. పోయినప్పటికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, ఎస్ఐ కూడా వచ్చిండు, చూస్తుండు. కానీ ఇంత ఇంత డిలే చేస్తున్నారు. ఇప్పటిదాకా కూడా ఇంకా ఆచూకీ తెలవలే. అదే ఆవేదన, అసలు మిస్ అయిందా ఏమైందా అనేది ఇప్పటిదాకా ఏం తెలవలే.
ఏమైనా రెస్క్యూ టీమ్ స్పందించడం ఎట్లా ఉంది?
రెస్క్యూ టీమ్ స్పందిస్తుంది సార్, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, దానికి ఎలాంటి లేదు. పోలీస్ వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తున్నా అందిస్తున్నప్పటికి కూడా దీనికి పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు ఏదో ఫోర్స్ చేస్తున్నట్టు సార్. ఇప్పటిదాకా పిల్లాడు మిస్ అయింది అనే దాని గురించి ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, బుక్ చేయవలసిన మానవతా దృక్పథం చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ పార్టీలు కానీ మా ఈ పార్టీలు నిన్న నిర్వహించిన కార్యకర్తలు కూడా ఇక్కడ ఉండి వాళ్ళకు భద్రత, వాళ్ళకు బ ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఇవ్వకపోగా ఇప్పటివరకు కూడా ఒక మీడియాతో కానీ వచ్చిన తల్లిదండ్రులతో కూడా మాట్లాడకపోవడమే పెద్ద విషయం సార్.
సో మరి ఇప్పుడు అజయ్ ఏదైతే మిస్సింగ్ కేసు ఉందో అది ఇప్పుడు ప్రాణాలతో ఉన్నట్టు అనుకుంటున్నారా, లేకపోతే అంటే ఇంకేదైనా జరిగిందని అని భావిస్తున్నారా?
అంటే ఇప్పటివరకు చూస్తున్నట్టయితే సార్, ఇప్పుడు ఫోను ఆయన దగ్గర ఫోన్ ఉంటే ఫోన్ మాట్లాడతలేదు. ఇద్దరు పిల్లలు ఆయన ఎంబడి ఉన్న వాళ్ళు చెప్పారు, ఆల్రెడీ అలా పడిపోయినా చెప్పారు. అలా పడిపోయిన ఇప్పటిదాకా దాని గురించి ఇంకా ఏమో అచూకీ లేదు సార్. అది మన అది ఉందా లేదా మాకు కూడా తెలియదు, వాళ్ళు చెప్పవలసిన అవసరం ఉంది.
నా పేరు కత్తుల సుదర్శన్ రావు.
సో నిన్న జరిగినటువంటి ఈ మహాహారతి ప్రోగ్రామ్కి సంబంధించి ఈ విషాదం కూడా జరిగిందని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరి అప్డేట్స్ ఏంటి సార్, ఏమంటున్నారు?
మేము ఈరోజు పొద్దున్న నైన్ థర్టీ టెన్కు అట్లా న్యూస్ చూస్తే ఇక్కడ ఈ సంఘటన జరిగినట్టు తెలిసింది. తెలిస్తే మేము అప్పుడే వచ్చేసినాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ అన్ని ఎంక్వైరీ చేసుకున్నాం. ఇక పోలీస్ వాళ్ళ పోలీస్ వాళ్ళది వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, కానీ ఈ నిర్వాహకులు కానీ ఈ అధికారులు జిహెచ్ఎంసీ వారు కానీ టూరిజం వాళ్ళు కానీ ఇంకా దీనికి సంబంధించిన ఏ అధికారులు కూడా మినిస్టర్ కానీ ఇది ఇక్కడ ఇప్పటి వరకు వచ్చిన దాఖలాలు లేవు. అసలు ఏమైంది అనేది అనే దానికి ఎంక్వైరీ లేదు, ఒక దాది లేదు, ఫిర్యాదు లేదు. వాళ్ళ పొద్దుటి నుంచి నిన్న నిన్న రాత్రి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబీకులందరూ ఇక్కడ ఉపవాసం ఉన్నారు. ఇక్కడ ఒక వసతి కూడా లేదు. ఇక్కడ వాళ్ళకు కూర్చోనికి అది ఇది కూడా ఒక టెంట్ వేసి మరి ఏదో ఒక సమాధానం చేయాలి. అదే ఇదే పెద్ద పెద్ద యాక్టర్లకు వానుకో వీళ్ళకో జరిగితే ఇక్కడ ఒక టెంట్లు వేసి అని కార్లు పెట్టి ఐస్కి అవన్నీ చేస్తుంటారు. అలాంటి మేము మామూలుగా ఒక వ్యక్తి వా అలా కూడా ప్రాణమే, మనది కూడా ప్రాణం. ఒక ఇరవై ఒక ఏళ్ళ అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. అతనికి తల్లిదండ్రులు ఆటో ఆటో నడిపించి ఎంత కష్టపడి వాళ్ళ పిల్లల్ని పెంచారు. దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఇది ఇంత పెద్ద సంఘటన అయింది కదా, గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తుంది? అధికార బాధిత కుటుంబానికి అయితే న్యాయం చేయాలి కదా. అందుకనే మేమేమంటున్నామంటే ఈ ఈ సంఘటనకు ఇక్కడ భారతమాత మహాహారతి నిర్వహించిన బీజేపీ పార్టీ, బీజేపీ మా భారతమాత నిర్వాహకులా, దాని చైర్మనా, లేకపోతే కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టరా, వాళ్ళు ఒక్కసారి కూడా ఇక్కడ కనీసం ఏమైంది అనే, నిన్న రాత్రి జరిగిపోయింది, మళ్ళీ వాళ్ళు ఉన్నప్పుడే జరిగింది కాబట్టి ఇక్కడ ఏమైందని ఇక్కడ వచ్చి కనుక్కునే దాఖలాలు లేవు, అసలు పల పలకరించే దాఖలాలు లేవు. కిషన్ రెడ్డి గారు ఇప్పుడో ఎప్పుడో రేపు ఇంత లోపల మేము మేము ఫోన్ చేసిన వాళ్ళ పిఏకి పిఏకి చేస్తే సార్ మీటింగ్లో ఉండి ఇప్పుడు చేస్తున్నాడు, అయినా కూడా ఇప్పుడు గంట గంటన్నర అవుతుంది, ఇప్పటివరకు కూడా మేము ఇది చేయలేరు. ఇప్పుడు ఈ సంఘటన ఇప్పుడు దానం నాగేందర్ గారితో కూడా మాట్లాడుతున్నాం, ఆయనదే కాన్స్టిట్యున్సీ, ఆయనకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. చేసిన తర్వాత ఏమవుతుందనేది గవర్నమెంట్ సరి అయిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరండి?
ఎస్ జానకిరాములు.
ఏమైంది అసలు?
మా బాబు బీటెక్ ఫైనల్ ఇయర్. అయితే నిన్న ఎస్ అజయ్ నిన్న సెవెన్ థర్టీకి అట్లా ఇంట్లో నుంచి బయలుదేరిండు.
ఏం పేరు మీ పాప పేరు?
చెప్పలే, ఇక్కడికి వస్తున్నాను కూడా చెప్పలేదు. తర్వాత ఎయిట్ థర్టీకి అట్లా వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే చెప్పిండు ఇక్కడికి వచ్చి hussain sagar దగ్గరికి వచ్చినాను. తర్వాత నైన్ థర్టీకి అట్లా ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది మొత్తం. అప్పటి నుంచి కానీ టూ థర్టీకి అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల తెలిసింది మాకు ఇట్లా ఫైర్ అయిందని. అప్పటి నుంచి బాబు కనిపిస్తలేడు.
మరి లొకేషన్ ఏమైనా ట్రేస్ చేయడం కానీ ఇట్లా చేశారా?
చేస్తున్నా చేసినామంటారు వాళ్ళు, అక్కడనే చూపెడుతుంది అంటారు. మరి ఇంతవరకు అయితే బాబు కనిపించలేదు.
మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్కే ఇచ్చినాం కంప్లీట్. ఫస్ట్ టైం పేరు రాసుకోరు, పేరు ఫోన్ నెంబర్ రాసుకోరు ఫస్ట్ పొద్దున్న పోయినప్పుడు. మళ్ళీ తర్వాత పేపర్ రాసి ఇచ్చినాము.
సో లాస్ట్ కాల్ చేసినప్పుడు నేను ఎక్కడున్నా అని చెప్పడం జరిగిందా?
ఇక్కడనే హుస్సేన్ సార్ దగ్గరనే ఉన్నా అని చెప్పిండు. ఎయిట్ థర్టీ ఎయిట్ ఎయిట్ ఫైవ్ ఇక్కడనే ఉన్నా అని చెప్పిండు, ఇక్కడనే ఉన్నాను.
ఈ మహాహారతి ప్రోగ్రాంలో ఉన్నా అని చెప్పిండా?
మళ్ళీ తర్వాత నైన్ థర్టీ నుంచి ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. కానీ పోలీసులు అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది, అందులో కొంతమంది చాలామందికి అయినాయి, వాళ్ళందరూ అక్కడ హాస్పిటల్లో వేరే వేరే హాస్పిటల్లో ఉన్నారు.
పోలీసులు ఏమంటున్నారు మరి?
అలా మీ బాబు పేరు లేదు, మీ బాబు లేడు అక్కడ అని చెప్పారు.
చూసారా హాస్పిటల్కి వెళ్ళి మీరు?
మేము వెళ్ళలే, ఒక రెండు హాస్పిటల్కి వెళ్ళాం, గాంధీ హాస్పిటల్, రవీంద్ర హాస్పిటల్, సరోజిని హాస్పిటల్, అక్కడ రెండిట్లో పోయినాము.
అక్కడ మా పేరు లేదు, మా అబ్బాయి పేరు లేదని చెప్పారు.
పోయి లేరు అక్కడ, లేడని.
నిన్న సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇద్దరు ఫ్రెండ్స్ తోటి ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఏడున్నరకు ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నా అని చెప్పాడు. ఎనిమిదిన్నర కూడా ఇక్కడే ఉన్నా అని చెప్పారు. తొమ్మిదిన్నర తర్వాత స్విచ్ ఆఫ్ జరగ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. మాకు రెండు గంటల ప్రాంతంలో మాకు తెలిసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే ఇద్దరు ఫ్రెండ్స్ ఫోన్ లేపారు. ఇట్లా మేము బోట్ ఎక్కాము, ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయిపోయింది, మేము దూకేసి మనకు రిస్క్ సిబ్బంది మమ్మల్ని కాపాడింది, అజయ్ మాత్రం బోట్లోనే ఉండిపోయాడని మాకు సమాచారం ఇచ్చారు. అది తెలవడంతో మేము పోలీస్ స్టేషన్ చెప్పాము. అంతవరకు పోలీస్ వాళ్ళకి ఎలాంటి సమాచారం లేదు, ఏమి జరగలేదన్నట్టే చూపించారు టీవీలో. కానీ జరిగిన సంఘటన ఇది. అది మేము చెప్పిన తర్వాతనే పోలీసు వాళ్ళు ఫాలో అప్ చేశారు. అప్పటి నుంచి రిస్క్ సిబ్బందితో గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇది పూర్తిగా బాధ్యతారాహిత్యం, భద్రతా వైఫల్యంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు దీనికి. ఆ పిల్లలు స్టూడెంట్స్ని పంపించడానికి చిన్న కేకు ముక్క తీసుకుపోతేనే పరిశీలించే సెక్యూరిటీ ఆ బాంబులతోటి పటాకులతోటి వీళ్ళని ఎందుకు పంపించారు? పూర్తి బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంతవరకు కూడా ఒక్కరు పరామర్శించిన వాళ్ళు లేరు. ఉదయం మూడు గంటల నుంచి ఇక్కడ ఉన్నాం మేము, అందరం కుటుంబ సభ్యులమే, రక్త సంబంధికులమే, ఒక్కరు కూడా బయట వ్యక్తులు లేరు. ఇప్పుడు ఇంకా వచ్చే వాళ్ళు ఇంకా వంద రెండు వందల మంది ఉన్నారు. మాకు ఎలాంటి న్యాయం చేస్తారనేది చూడాలి. గవర్నమెంట్ పూర్తి బాధ్యత వహించాలి. ఈ భారతమాత ఫౌండేషన్ వాళ్ళు పూర్తి బాధ్యత వహించాలి.
అంటే ఇద్దరు ఎవరైతే మిగతా ఫ్రెండ్స్ ఉన్నారో వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్నారు. వాళ్ళతోటి ఏం చెప్పిస్తలేరు, వాళ్ళ దగ్గరనే ఉన్నారు. ఈ ఈ కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నంగానే చేస్తున్నారు. ఈ మొత్తం మానవ తప్పిదంగా చేసి దీన్ని కేసుని మార్చే ప్రయత్నం చేస్తున్నారని మాకు అనిపిస్తుంది.
సార్ మీ పేరు సార్?
దాసు సురేష్. నేను నేను బీసీ రాజ్యాధికార సమితి ప్రెసిడెంట్. ఇక్కడ మా వాళ్ళంతా కూడా ఏంటంటే ఇక్కడ ఈ ప్రాంతానికి ఏదైతే నిన్న సంఘటన జరిగినటువంటి ప్రాంతానికి వచ్చేసిందంటే మా వాళ్ళంతా కూడా ఇక్కడ మనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుడు వాళ్ళ అబ్బాయి నిన్న అదృశ్యమయ్యాడు, నిన్న నుంచి ఇప్పటి వరకు కనబడట్లేదు అని చెప్పేసి అని మాకు తెలిసిన వెంటనే ఏంటంటే మా టీం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ నిన్న ఇన్సిడెంట్ జరిగేటటువంటి సమయం లోపల ఏంటంటే అజయ్తో పాటు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా ఆ బోర్డు దగ్గర అంటే ఏదైతే బాణసంచ పేలినటువంటి ప్రాంతం లోపల ఉన్నారు. అయితే ఏమైందంటే పొద్దున్న నుండి కూడా గల్లంతైనటువంటి విషయము తెలిసింది. అయితే వాళ్ళకు ఎవరైతే మిగతా ఇద్దరు పిల్లల్ని కూడా ఏంటంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళని విచారణ చేసిన తర్వాత వాళ్ళను కూడా ఎంబడి పెట్టుకొని బోట్లో మొత్తం తిరుగుతూ ఉన్నారు. కానీ ఇప్పటివరకు వీళ్ళు గల్లంతైనటువంటి విషయం గురించి కూడా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే దానికి సంబంధించినటువంటి పిటిషన్ సంబంధించినటువంటి అక్నాలజ్మెంట్ ఇవ్వకపోవడం, తర్వాత రెండోది ఏంటంటే మనకు దానికి ఎఫ్ఐఆర్ చేయకపోవడం అనేది పలు అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఏదైతే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది కదా, బోర్డు ఏదైతే కాలిపోయినటువంటి దాని మీద ఎఫ్ఐఆర్ చేసినామంటున్నారు. కానీ మనం ఇక్కడ ఏంటంటే రెండు విభిన్నమైనటువంటి అంశాలుగా చూడాల్సి ఉంటుంది. బోర్డు కాలడం అనేది ఒక అంశము, రెండు ప్రాణ నష్టం జరిగిందా లేదా అని చూడడం అనేది ఇంకో కష్టం, ఇంకో విషయం. ఈ ప్రాణ నష్టం జరిగినటువంటి విషయం లోపల వీళ్ళ అబ్బాయి అజయ్ అనేటటువంటి వ్యక్తి నిన్నటి నుండి కనబడకపోవడం అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పటి వరకు ఆ వెంట ఉన్నటువంటి పిల్లలిద్దరిని కూడా పోలీసులు కస్టడీలో పెట్టుకొని వాళ్ళని కూడా మాట్లాడించకుండా, అంటే వాళ్ళను మాట్లాడించకుండా అంశాన్ని బయటకు రానియకుండా దీన్ని కప్పిపూచేటటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇవాళ ఏదైతే జరిగినటువంటి ఇన్సిడెంట్కి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరి ఇది హోంశాఖ చేతిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సి ఉంది ఇప్పటివరకు. కానీ దీని గురించి ఎవరు పట్టించుకోకపోగా పైపెచ్చు ఇక్కడ సంఘటనే జరగలేదు అనేటటువంటి విధంగా దీన్ని చిత్రీకరించేటటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అందుకనే మాకు అనుమానం వచ్చింది. అందుకని చెప్పి మేము పోలీస్ ఇంతకుముందే సిఐ గారితో కూడా మేము మాట్లాడినాం. వాళ్ళు కూడా ఏమంటారంటే మేము పై ఆఫీసర్కు తెలియజేసి ఏంటంటే మేము దాని మీద మేము టెక్నికల్గా మేము ఇన్పుట్ తీసుకున్నాం. అంటే ప్రాణం పోయిన తర్వాత మనిషి అవ్వపడట్లేదంటే తప్పకుండా ఎఫ్ఐఆర్ కావాల్సిందే కదా. ఇప్పుడు దానికి మళ్ళీ ఫర్దర్గా పై ఆఫీసర్ల యొక్క సలహా తీసుకునేది ఏముంటుంది? ఒకవేళ పై ఆఫీసర్ సలహా తీసుకున్నారంటే మరి ఏంది ఈ యొక్క రాజకీయ పార్టీలు కుమ్ముకనేయా?
అంటే ఇప్పుడు గణపతి అనే ఒక ఆంధ్రకి చెందినటువంటి వ్యక్తి ఎనభై శాతం కాలిపోయినట్టుగా, ఇంకా హుజూరాబాద్కి చెందినటువంటి కృష్ణ అనే వ్యక్తి కొంత గాయపడినట్టుగా కూడా చెప్తున్నారు కదా, మరి ఈ ఈ వ్యక్తి గురించి ఎక్కడా లేదు.
వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ గురించి ఏంటంటే ఆల్రెడీ కాలినటువంటి వాళ్ళ మీద ఏంటంటే అక్కడ వాళ్ళకు హాస్పిటల్ లోపల వాళ్ళు తీసుకుంటా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటా వాళ్ళు. మరి వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఏంటంటే ఈ అబ్బాయి గురించి మాత్రం ఇక్కడ ప్రస్తావన రాకపోవడం అనేది మాత్రం చాలా విచారంగా ఉన్నది. ఎందుకంటే ఈ అంశమే జరగలేదు అనేటటువంటి విధంగా నేను చిత్రీకరించేటటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. దాన్ని మేము దాన్ని ఏంటంటే నిగ్గు తేల్చాలని చెప్పేసి అంటున్నాం. ఒకవేళ కనుక పోలీసులు కనుక ఇప్పుడు ఎందుకంటే వీళ్ళందరినీ చెల్లా చెదురు చేసినా వీళ్ళందరినీ ఇక్కడ దూరం చేసినంత మాత్రాన ఈ ఇష్యూ సమస్య పోదు. వాళ్ళని కనుక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కనుక ఇక్కడ పంపించేసేది ఉంటే ఏదో నిస్సాయులైనటువంటి ఆ కుటుంబ సభ్యులు దీన్ని వదిలిపెట్టిపోతారు కావచ్చు అనుకుంటున్నారు. అట్లా వదిలిపెట్టిపోవడానికి లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఒక వార్త అనేది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిపోయింది. మా సమాజాన్ని కూడా మేము కదిలిస్తాం. వాళ్ళకి న్యాయం చేయాలి, తప్పకుండా ప్రభుత్వం న్యాయం చేయాలి. ఏదైతే నిన్న మా హారతి ప్రోగ్రామ్ చేసినటువంటి భారత మాత ఫౌండేషన్ కూడా దీనికి సమాధానం చెప్పాలి. మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు కూడా ఏంటంటే దీనికి సంబంధించినటువంటి కుటుంబాన్ని పరామర్శించాలి. వాళ్ళకి అండగా నిలబడాల్సినటువంటి నైతిక బాధ్యత ఒక కేంద్ర మంత్రిగా వాళ్ళ మీద ఉన్నదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
చూసారు కదా, ఏదైతే మహాహారతి ప్రోగ్రామ్కి సంబంధించి భారతమాత ఫౌండేషన్ ఏర్పాటు చేసినట్టు ఈ వేడుకలో అపశృతి కారణంగా కూడా ఒక ప్రాణం కోల్పోయారు అన్నట్టుగా కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రెస్క్యూ టీం అయితే పూర్తిగా ముమ్మరంగా ఆపరేషన్ మొదలుపెట్టిందనే చెప్పాలి. ఇక వారు వెతుకుతున్నారు, మరి ఆ పిల్లాడు ఉన్నాడా లేడా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళారా. సెల్ ఫోన్ కూడా పూర్తిగా స్విచ్ ఆఫ్లో ఉంది. రాత్రి తొమ్మిది గంటల టైంలో కూడా వారి తల్లిదండ్రులకు కాల్ చేశాను, నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి చెప్పినట్టుగా కూడా వారు చెప్తున్నారు. వీరితో పాటు ఇద్దరు స్నేహితులు కూడా ఆ పడవలోంచి దూకారు, మరి తను మాత్రం మాకు కనిపించలేదని చెప్పేసి ఇప్పటికే పోలీస్ స్టేషన్కి అయితే వారు అదుపులో తీసుకున్నట్టుగా కూడా ఆ పిల్లలిద్దరిని కూడా పోలీసు అదుపులో ఉన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇక తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, మా అబ్బాయి మరి కనపడట్లేదు, అసలు మరణించాడా లేకపోతే ఎక్కడికైనా మిస్ అయ్యాడా అనేది కూడా తెలియట్లేదు. ఇటు పోలీసులు కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారు. పోలీసు అధికారులు కూడా ఇక్కడికి వచ్చారు. మేము ఈ ఈ కేసుకి సంబంధించి కూడా పూర్తిగా ఆధారాలు తీసుకుంటున్నాము, సెర్చింగ్ కూడా చేస్తున్నాము, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేస్తున్నాం, ఖచ్చితంగా కూడా మేము న్యాయం చేస్తాము అని చెప్పేసి కూడా వారు భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఏదైనప్పటికీ కూడా ఈ ఘటనకు సంబంధించి మరి బాధ్యత ఎవరు తీసుకుంటారనేది కొంత సస్పెన్స్గా మారింది. అయితే భారత భారతమాత ఫౌండేషన్ వారు ఇంకా ఇప్పటికైతే రెస్పాండ్ అవ్వలేదు. మరి వారు ఎలా రెస్పాండ్ అవుతారు? మరి దీనికి సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరి ఇప్పటికే విషయం తెలుస్తున్నట్టుగా కూడా వారు చెప్తున్నారు. మేము కూడా ఇటు దానం నాగేందర్ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఆయన కూడా స్పందిస్తున్నారు. మరి ఇక తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, మరి ఆ పిల్లాడు మిస్సింగ్ అయ్యాడా లేకపోతే మంటల్లో ఏమన్నా అపశృతి చోటు చేసుకుందా, ఇదంతా కూడా కొంత సస్పెన్స్కు దారితీస్తున్న పరిస్థితుల్లో మరి ఇక్కడ తల్లిదండ్రులు కూడా వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నా పిల్లాడు మేము అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, అసలు అధికారులు కొంత నిర్లక్ష్యం వల్లనే ఇదంతా చోటు చేసుకుంది. పిల్లల్ని బోట్ ఎక్కించడానికి ఎవరు పర్మిషన్ ఇస్తారు? ఉత్తప్పుడు లోపలికి వెళ్ళడానికి వంద కండిషన్స్ పెట్టినటువంటి అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి, ఇటు ఈ టూరిజం అధికారులు కానివ్వండి, మరి ఇప్పుడు పిల్లల్ని అసలు అలాంటి టైంలో ఎలా ఎలో చేస్తారు? ఇవంతా కూడా ప్రభుత్వ అధికారుల వల్లే జరిగిందని చెప్పేసి కూడా వారు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా మా పిల్లాడు జాడను మాకు ఇప్పించండి, మా పిల్లాన్ని మాకు కల్పించేలా కొంచెం ప్రయత్నం చేయండి అని చెప్తున్న నేపథ్యంలో అధికారులు కూడా హుటాహుటిన స్పందించే రెస్క్యూ టీంని లో Hussain Sagarలో అయితే దింపారు. వారంతా కూడా ముమ్మరంగా సోదాలు చేస్తున్నారు. పిల్లాడు ఉన్నాడా లేడా, అసలు ఆయన ఆచూకీ సంబంధించి కూడా పూర్తిగా ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో దీనికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ తెలియాలి ఉంది. మరి పోలీసులు ఇది కేసుని ఎలా ఛేదిస్తారు, ఏంటి, దీని ఇంకా ఎలాంటి అంశాలు బయటకు వస్తాయనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో నిన్న జరిగినటువంటి భారతమాత ఫౌండేషన్లో జరు జరిగినటువంటి మహాహారతి ప్రోగ్రామ్కి సంబంధించి కూడా ఒక బోట్లకి కొంత అపశృతి ఏర్పడితే ఇదొక అంశం కూడా వెలుగులోకి వచ్చింది. మరి ఈ నేపథ్యంలో ఇక దీనికి సంబంధించి కూడా మరంగా జ అన్ని గాలింపులు జరుగుతున్న నేపథ్యంలో ఇక మరి పోలీసులు తదుపరి ఏం చెప్తారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from People Plaza ground, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.